Hi friends, welcome to Marketing Media. Friends, ఈ రోజు ఒక మంచి అద్భుతమైన మార్కెటింగ్ బిజినెస్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, మనం బిజినెస్ ప్లాన్లోకి వెళ్లబోయే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చే చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఒక లైక్ ని కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ రోజు మనం తెలుసుకోబోతున్న బిజినెస్ ప్లాన్ mythri marketing. ఇది ఒక అద్భుతమైన సిస్టంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ plan semi automatic and overflow system ద్వారా డిజైన్ చేయబడ్డ ఒక అద్భుతం అని చెప్పవచ్చు. ఈ మైత్రి మార్కెటింగ్లో మనం జాయిన్ కావాలి అంటే కేవలం పదిహేను డాలర్లు పెట్టుబడిగా పెట్టవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బిజినెస్ ప్లాన్ నందు ప్రధానంగా నాలుగు ఆదాయాలు ఉన్నాయి. మొదటి ఆదాయం లెవెల్ ఇన్కమ్, రెండవ ఆదాయం డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్, మూడవ ఆదాయం రాయల్టీ ఇన్కమ్, మరి నాలుగవ ఆదాయం అవార్డ్స్ అండ్ రివార్డ్స్. ఇలా నాలుగు రకాల ఆదాయాలు పొందే అవకాశం ఈ ప్లాన్లో మనకు ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, మొదటి ఆదాయం లెవెల్ ఇన్కమ్. ఈ లెవెల్ ఇన్కమ్ మొదట ఐదు లెవెల్స్ నందు ఒక్కొక్క డాలర్ చొప్పున ఇస్తుంది. మరియు ఆరవ లెవెల్ నందు ఒక్కొక్కరిపై నాలుగు డాలర్లు చొప్పున మనకు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆరవ లెవెల్ నందు మొదట నలుగురు వ్యక్తులపై మనకు ఎటువంటి ఆదాయాన్ని ఇవ్వదు. కారణం, సదరు నలుగురి వ్యక్తుల ద్వారా వచ్చే పదహారు డాలర్లతో మరొక రీబర్త్ ఐడిని సిస్టమ్ ఆటోమేటిక్గా జనరేట్ చేయబడుతుంది అని గమనించగలరు. మరి రెండవ ఆదాయం డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్. మనం జాయిన్ చేసిన ప్రతి వ్యక్తి నుండి యాభై శాతం రెఫరల్ ఆదాయంగా పొందవచ్చు. అనగా వారు ఎంత ఆదాయాన్ని ఈ సిస్టమ్ ద్వారా తీసుకుంటారో అందులో సగభాగం సిస్టమ్ రెఫరల్ ఇన్కంగా మనకు ఇస్తుంది. మరి మూడవ ఆదాయం రాయల్టీ ఇన్కమ్. ఎవరైతే పది మందిని డైరెక్ట్ రెఫరల్గా చేస్తారో వారికి ఇచ్చే ఆదాయం. టోటల్ కంపెనీలో వచ్చే జాయినింగ్ పై సున్నా పాయింట్ ఐదు సున్నా డాలర్ చొప్పున అండ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సదరు ఫండ్ మొత్తాన్ని పది మంది రెఫరెన్స్ ఇచ్చిన వారందరికీ ప్రతి నెల సమానంగా పంచబడుతుంది. నాలుగవ ఇన్కమ్ అవార్డ్స్ అండ్ రివార్డ్స్. ఎనిమిదవ లెవెల్ కంప్లీట్ అయినప్పుడు రెండు వందలు డాలర్లు రివార్డ్ మరియు గోవా టూర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. మరియు పదవ లెవెల్ కంప్లీట్ అయినప్పుడు రెండు వేల డాలర్స్ రివార్డ్ మరియు బ్యాంకాక్ ట్రిప్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. మరి చివరగా terms and conditions. No referral condition. Admit charges పదిహేను శాతం.
Minimum withdraw ten dollars, maximum withdraw unlimited. చివరిగా ఒక మాట, ఈ బిజినెస్ ప్లాన్ కరెక్ట్గా అర్థం చేసుకుని కనీసం రెండు రెఫరెన్స్ ఇవ్వగలిగిన ప్రతి వ్యక్తి ప్రతి నెలా కనీసం ఒక యాభై వేల రూపాయలు సంపాదించడానికి అవకాశం ఉంది. Thank you friends, ఎంతసేపు మన వీడియోని చూసి షేర్ చేసి లైక్ చేసినందుకుగాను అందరికీ కృతజ్ఞతలు. ఇట్లు మీ Marketing Media.